హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా. ఎస్, ఈ వీడియోలో వచ్చేసి కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ నేను డిజైన్ చేపించుకున్నాను. నా దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ శారీస్ కొన్ని, న్యూ శారీస్ కొన్ని, అన్నిటికీ కూడా వర్క్ చేపించాను అనమాట. అవి ఎలా వర్క్ చేపించుకున్నాను, ఎలాంటి డిజైన్, ఎక్కడ చేపించాను, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ రీసెంట్గా కొన్ని బ్యాంగిల్స్, కొన్ని జ్యువెలరీ, ఇయర్ రింగ్స్ అలాంటివన్నీ కూడా తీసుకున్నాను. సో అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. కంప్లీట్గా ఇది ఒక అన్బాక్సింగ్ వీడియో, ఒక రివ్యూ వీడియో లాగా ఉంటుంది అంతే అనమాట. అండ్ ఇంకా ఇలాంటి రివ్యూస్ కావాలి అంటే కింద కమెంట్ బాక్స్లో అడగండి, నెక్స్ట్ టైం అవి కూడా చేద్దాము. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా. ఒక 4 శారీస్కి చేపించానండి వర్క్ అయితే. ఇందులో ఒకటి రెండు శారీస్ మీరు వీడియోస్లో చూస్తున్నారు, నేను ఆల్రెడీ కట్టుకున్నాను ఈ బ్లౌజెస్ వేసుకొని, బట్ రివ్యూ చేయలేదన్నమాట. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది శ్రీ హ్యాండ్లూమ్స్లో శారీ షాప్ షూట్ చేసాం అనమాట కొత్తపేటలో. సో వాళ్ళ షాప్ విజిట్కి వెళ్ళినప్పుడు ఈ శారీ కట్టుకున్నాను, దీనిపైన ఈ బ్లౌజ్ వేసుకున్నాను. సో ఇదన్నమాట ఫస్ట్ వర్క్ బ్లౌజ్, ఇది నేను చేపించుకుంది. ఇవన్నీ కూడా నేను బిందు డిజైనర్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర చేపించానండి. వీళ్ళది వైజాగ్ అనమాట, అక్కడ వీళ్ళకి షాప్ కూడా ఉంది. సో తనే నాకు ఇవన్నీ కూడా వర్క్ చేసి, స్టిచ్చింగ్ కూడా వాళ్ళే చేశారు. స్టిచ్చింగ్ చేసి వర్క్ చేసి సెండ్ చేశారు. నేను ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు నన్ను మెజర్మెంట్స్ పంపించమని అడిగారు బ్లౌజ్వి. నేను ఏం చేశానంటే మెజర్మెంట్స్ బ్లౌజ్ పంపిద్దాం అనుకున్నాను. సో బ్లౌజ్ పంపిద్దాం అనుకున్నప్పుడు వచ్చిన ఆలోచన ఏంటి అంటే, మనం ఫొటోస్ తీసి పంపించామనుకోండి ఈ శారీస్వి, ఎంతైనా కూడా ఫొటోస్లో కొంచెం కలర్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో బ్లౌజ్ కలర్ అనేది ప్రాపర్గా లేదనుకోండి శారీ మ్యాచింగ్ మళ్ళీ బాగోదని చెప్పేసి ఏం చేశానంటే మెజర్మెంట్ బ్లౌజ్తో పాటు నేను వర్క్ చేయించుకుందాం అనుకున్న శారీస్ కూడా కొరియర్ చేసేసాను అనమాట. సో నాకు మళ్ళీ వర్క్ చేసి బ్లౌజెస్, శారీస్ అన్నీ కూడా రిటర్న్ చేసేసారు. బిందు డిజైనర్స్, నేను వాళ్ళ ఫోన్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఎంత మంచి డిజైన్స్ ఉంటాయంటే అసలు కంప్యూటర్ వర్క్ పైన ఎంత మంచి డిజైన్స్ చేస్తారా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ జ్యూస్ అయితే చాలామంది మగ్గం వర్కే అనుకున్నారు. ఫినిషింగ్, వాళ్ళు యూజ్ చేసే థ్రెడ్స్ అవన్నీ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేస్తారు. ఎవ్రీథింగ్ చాలా బాగా చేశారు. మెయిన్గా నాకు వీళ్ళ దగ్గర నచ్చింది టజల్స్ అండి. అన్ని బ్లౌజెస్కి కూడా ఇట్లా డిఫరెంట్గా టజల్స్ చేసి అటాచ్ చేశారనమాట. చాలా యూనిక్గా చాలా బాగా అనిపించాయి. ఈ బ్లౌజ్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి? మగ్గం వర్క్ లాగే అనిపిస్తుంది కదా, సేమ్ అలాగే ఉందండి. సో మనం ఒకవేళ మగ్గం వర్క్ లాగా ఇంకా అపియరెన్స్ కావాలి అనుకుంటే ఈ ఎడ్జెస్కి ఫినిషింగ్ మనం చేపించుకున్నా కూడా చాలండి, మంచి హై లుక్ అయితే వచ్చేస్తుంది. మగ్గం వర్క్ బ్లౌజెస్తో కంపేర్ చేస్తే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వచ్చేసి మనకి మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటాయి. మనం మంచిగా వాష్ చేసుకోవచ్చు వీటిని, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఈ క్లాత్ కూడా వాళ్ళే మొత్తం ఎవ్రీథింగ్ వాళ్ళే స్టిచ్ చేసి సెండ్ చేశారు. ఫ్యాబ్రిక్ వాళ్ళదే అండ్ వర్క్ వాళ్ళదే, స్టిచ్చింగ్ వాళ్ళదే అనమాట. మీరు కావాలి అనుకుంటే ఫ్యాబ్రిక్ మీరు పంపించినా కూడా చేసిస్తారు, మీ ఇష్టం అనమాట. అది కొందరు రా సిల్క్ పైన కొందరు అట్లా చేపించుకుంటారు కదా, అది మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా. సో ఈ శారీకి ఇలా చేపించాను, బాగుంది కదా.
ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసి బనారస్ గ్యాలరీ స్టోర్లో తీసుకున్నాను, బంజారా హిల్స్లో. మంచి కలర్ కాంబినేషన్. ఫస్ట్ వన్ ఇది. అండ్ సెకండ్ శారీ వచ్చేసి ఇదండి. మంచి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న sari. Green and pink colour కాంబినేషన్లో నాకు ఒక 3 శారీస్ వరకు ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చుతూ ఉంటుంది. అంటే colour combination green and pink కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో, కొన్ని షిఫాన్లో, కొన్ని పట్టులో, కొన్ని అలా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా ఒక శారీ. ఇది ఆల్రెడీ కట్టుకున్నాను, బట్ బ్లౌజ్ వేరే నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసి రివ్యూ చేశాను అనమాట. ఒక 4-5 మంత్స్ బ్యాక్ తీసుకున్న శారీ ఇది. సో ఈ శారీకి ఏం చేశానంటే ఇలా వర్క్ చేపించాను. చాలా బాగుందండి ఈ వర్క్ కూడా. నా దగ్గర ఉన్న 3-4 శారీస్ పైన మ్యాచ్ అవుతుంది. చాలా చాలా బాగుంది ఎవ్రీథింగ్. వీళ్ళు యూజ్ చేసే ఈ గోల్డ్ జరీ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇవి నార్మల్ థ్రెడ్స్ లాగా కాకుండా మనకి జరీ లాగే ఉంటాయన్నమాట. అందువల్ల మనం మగ్గం వర్క్ చేయించుకున్నట్టే అనిపిస్తూ ఉంటుంది చూడడానికి. దీనికి కూడా ఇట్లా డిఫరెంట్గా టజల్స్ డిజైన్ చేశారు, హ్యాంగింగ్స్. బాగుంది కదా. మీకు వీటి పిక్చర్స్ యాడ్ చేస్తాను చూడండి పక్కన క్లియర్గా. ఇట్లా వీడియోలో చూపిస్తుంటే ప్రాపర్గా వర్క్ ఎలా ఉంది అనేది తెలియదు. అండ్ ఇది కూడా క్లోజప్లో యాడ్ చేస్తాను, చిన్న విజువల్ యాడ్ చేస్తాను ఇది ఎలా ఉంది అనేది, సో that మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ గ్రీన్కి ఈ పింక్ అనమాట, ఇలా కాంబినేషన్. సెకండ్ శారీ ఇది. అండ్ థర్డ్ శారీ వచ్చేసి ఇదండి. ఇది కూడా నాకు ఇష్టమైన ఫేవరెట్ శారీ. మంచి ఎల్లో పైన ఇలా ఉంటుంది. వ్రతాలకి పూజలకి కట్టుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి పూజ అయినప్పుడు కట్టుకున్నాను ఫస్ట్ టైం ఈ శారీ నేను. దీనిపైన అంతా కూడా ఇట్లా మంచి ప్యారెట్స్, పికాక్స్ డిజైన్తో ఉంటుంది. సో దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ పేరప్ చేపిద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఎల్లోకి గ్రీన్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇట్లా ప్రిఫర్ చేశాను. సో దీనికి గ్రీన్ పైన శారీలో ఏమేమి కలర్స్ అయితే వచ్చాయో అన్ని కలర్స్ తీసుకొని మల్టీ కలర్లో ఇట్లా వర్క్ చేశారనమాట. ఇది కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్ ఇలా ఫుల్ హ్యాండ్స్, మ్యాక్సిమం అన్ని బ్లౌజెస్కి ఫుల్ హ్యాండ్సే పెట్టించేసాను. దీనికి ఇట్లా చిన్నగా కట్ వర్క్ లాగా కూడా చేశారు. చాలా బాగుందండి ఇది కూడా. సో ఇదొకటి. And last and final sari అండి. ఇది కూడా తీసుకొని దగ్గర దగ్గర 1.5 ఇయర్ అవుతుంది. దీనికి ప్రాపర్గా బ్లౌజే దొరకలేదనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటే ఇది ఇట్లా ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చింది. సో మళ్ళీ అది స్టిచ్ చేపిస్తే ఈ ఒక్క శారీకే సెట్ అవుతుంది, ఇంకా మళ్ళీ వేరే శారీ పనికి సెట్ చేయలేము. అందుకని ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదు. పైన అంతా కూడా రియల్ బాందిని వస్తుంది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా. సో దీనికి ఇలా చేపించాను అనమాట. మంచిగా ఆరెంజ్ పైన ఇలా బ్లూ కలర్తో ఇలా చేశారు. సో వీళ్ళన్నీ కూడా ప్రాపర్గా చేశారండి. కలర్ మ్యాచింగ్స్, బ్లౌజ్ పీస్ తీసుకోవడం కానీ, ఫ్యాబ్రిక్కి క్లాత్ మ్యాచ్ చేయడం కానీ, అంటే శారీ ఫ్యాబ్రిక్కి ఇందులో ఉన్న థ్రెడ్స్ మ్యాచ్ చేయడం కానీ, ఎవ్రీథింగ్ చాలా ఫినిషింగ్ అంతా నీట్గా చేశారండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇట్లా ఎలిఫెంట్స్ డిజైన్ ఇది. ఈ డిజైన్ ఇప్పుడు బాగా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు కంప్యూటర్ వర్క్లో. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, ఇట్లా ఎలిఫెంట్స్ వచ్చేసి ఇలా ఉంటుంది.
సింపుల్గా బాగుంది. నాకు అసలు ఆరెంజ్ కాంబినేషన్లో శారీసే లేవండి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా తక్కువ ఉంటాయి ఆరెంజ్ కాంబినేషన్లో, బట్ బాగుంటుంది. ఇది బాగా నచ్చింది నాకు. అన్ని వర్క్స్ కన్నా కూడా ఈ వర్క్ నాకు మంచిగా అనిపించింది. అండ్ ఈ పింక్ కలర్ వర్క్ కూడా, ఇది కూడా, ఇవి రెండు నాకు బాగా నచ్చాయండి. ఈ 4 బ్లౌజెస్లో ఈ బ్లౌజ్ ఒకటి, ఈ బ్లౌజ్ ఒకటి చాలా నచ్చింది అనమాట. సో బిందు డిజైనర్స్ వాళ్ళ దగ్గర ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను నా క్యాటలాగ్ పంపిస్తే దాంట్లో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో మీరు కూడా ఇక్కడ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ ఎవ్రీథింగ్ మీకు క్యాటలాగ్ వాట్సాప్ చేస్తారు. అప్పుడు మీరు దాంట్లో డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రైస్ చెప్తారనమాట. సో మీరు వాళ్ళ దగ్గర నుంచి బ్లౌజ్ వర్క్ చేయించుకోవడమా లేదంటే స్టిచ్చింగ్ అండ్ వర్క్ చేయించుకోవడమా, దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా వేసేసి ఇస్తారు. ఒక 10 to 15 days time మాత్రం తీసుకుంటారండి ఖచ్చితంగా. సో మనం పంపించగానే 2-3 డేస్లోనే వర్క్ చేసి మాత్రం పంపించరు, టైం మాత్రం తీసుకుంటారు. సో మీకు నేను బిందు డిజైనర్స్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్అవుట్ చేసేయండి. సో ఇప్పుడైతే ఇంకా నేను కట్టుకున్న ఈ శారీ డీటెయిల్స్ ఇచ్చేస్తాను, చూసేయండి. బ్యాంగిల్స్ అండ్ శారీ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను, చూసేయండి.
రీసెంట్గానే ఇది కూడా ఒకటి తీసుకున్నాను ఇంట్లోకి హోమ్ డెకరేషన్ కోసము. చిన్న బర్డ్ నెస్ట్ లాగా ఉంటుంది. బట్ ఏదైతే అమెజాన్లో మనకి పిక్చర్ చూపించారో అలా రాలేదనమాట, ఎగ్జాక్ట్గా అలా రాలేదు. సో అక్కడ చూడడానికి చాలా రియలిస్టిక్గా చాలా బాగుంది. బట్ ఇక్కడ చూస్తే ఏదో జస్ట్ కొబ్బరి పీచుని ఇలా కలిపేసి ఇలా చిన్న గూడులాగా చేశారు అంతే అనమాట. ఫినిషింగ్ అంతా బాగాలేదు అండ్ బర్డ్స్ కూడా బాగా రాలేదనమాట. మనకి ఇమేజ్లో 8 అట్లా చూపించారు, బట్ నాకు వచ్చినవి మాత్రం 4 బర్డ్సే. మరి మిస్ అయ్యాయా ఏంటో తెలీదు. రిటర్న్ పెడదాము అని అనుకున్నాను, అలాగే పక్కన ఉండిపోయింది, మర్చిపోయాను అనమాట. రిటర్న్ పీరియడ్ అయిపోయింది ఇంకా. సో దీన్ని ఏం చేయాలా అని చెప్పి చూస్తున్నాను. మన కిచెన్లో మనీ ప్లాంట్ ఉంటుంది కదా, వాటర్ ప్యూరిఫైయర్ పక్కన, సో అక్కడ ఇది హ్యాంగ్ చేద్దామనే ప్లానింగ్ అయితే ఉంది. క్వాలిటీ సో సో అనే చెప్పాలి. ఇంకా నేను ఇంకా కొంచెం సెర్చ్ చేసి చూసి తీసుకుని ఉంటే బాగుండేది. మామూలుగా మనకి అమెజాన్ కానీ ఇలాంటి యాప్స్ అన్నీ కూడా కొన్ని ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేస్తూ ఉంటాయి కదా, అలా నాకు ఈ నెస్ట్ని సజెస్ట్ చేసింది. చూడగానే బాగుంది అనిపించి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసాను అనమాట. కొంచెం చెక్ చేసుకొని ఉంటే బాగుండు. ఇంకా రిటర్న్ చేయలేను కాబట్టి దాన్ని ఏదో విధంగా మేక్ ఓవర్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు వీడియోలో వేసుకున్న బ్యాంగిల్స్ ఇవన్నమాట. ఇవి కూడా రీసెంట్గానే తీసుకున్నాను నేను. ప్రణీత జ్యువెల్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ఇవైతే చాలా బాగున్నాయి అసలు. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి మధ్యలో మనకి ఈ విధంగా పచ్చలు కెంపులు వస్తాయన్నమాట. రూబీ కాంబినేషన్లో 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను వీటికి కాంబినేషన్గా వేసుకోవడం కోసమని. ఇవి మనం కడియంలాగా వేసుకోవచ్చు, లేదంటే బ్యాంగిల్స్ ఏమైనా వేసుకొని ఎడ్జెస్కి వీటిని అటాచ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఏదైనా పూజలకి అట్లా వేసుకున్నప్పుడు చాలా ట్రెడిషనల్గా మంచి లుక్ ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇవి రూబీ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇవి రెండే ఎందుకు తీసుకున్నానా అనిపించింది, ఇంకొక 2 తీసుకుంటే బాగుండేది. బ్యాంగిల్కి మనం అటు ఇటు అటాచ్ చేసుకుంటే చాలా బాగుందన్నమాట. మామూలుగా చూసినప్పుడు జస్ట్ ఇవి సింగిల్గా వేసుకుందాం, అవి సింగిల్గా వేసుకుందాం అని నేను ఆర్డర్ ప్లేస్ చేశాను. బట్ వచ్చిన తర్వాత ఇవి రెండింటిని కలిపితే ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇట్లా అటాచ్ చేస్తే ఎంత బాగుందో అసలు. నాకు ఈ ఐడియా ఇవి తీసుకున్న తర్వాత వచ్చింది, బాగున్నాయి అనిపించింది క్వాలిటీ. మనం సింగిల్గా వేసుకున్నాం అనుకోండి, ఈ రూబీ కాంబినేషన్లో ఉన్న బ్యాంగిల్స్ అసలు గోల్డే అనుకుంటారు. ఫినిషింగ్ అంత బాగా వచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. నేను ప్రణీత జ్యువెల్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ ఇస్తాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నట్లయితే maximum jewellery details, saris details, dresses details అన్నీ కూడా అక్కడ ఉంటాయి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో. ఇంతవరకు ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు వీడియోలో కట్టుకున్న శారీ అనమాట. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది, సింపుల్ శారీ అండి, బాగుంది అనిపించింది నాకు. ఈ శారీలో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, but cream and maroon combination బాగుంటుంది కదా అని ప్రిఫర్ చేశాను. శారీకి హైలైట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. మనం ఈ బ్లౌజ్ని వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి ఇట్లా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, కట్ వర్క్ వచ్చింది ప్లస్ మళ్ళీ దీనికి బాగుంది అనిపించింది. బట్ ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించే టైం లేదని చెప్పేసి నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేశాను. నా దగ్గర ఉన్న బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గానే మ్యాచింగ్ అయిపోయిందండి. ఈ మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ కూడా బయట తీసుకున్నానండి, నర్సింగ్లో తీసుకున్నాను. 600 రూపీస్ ఏమో పడింది మీటర్. సో ఇట్లా శారీస్ రివ్యూ చేస్తూ ఉంటాను కాబట్టి ఎప్పుడైనా ఒకసారి యూజ్ అవుతుంది ఈ కలర్ కాంబినేషన్ అని చెప్పి తీసుకున్నాను. ఇది తీసుకున్నప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట యూజ్ చేయడము. బాగుంది. ఆఫ్టర్ 6 మంత్స్ అనుకుంటా, 6 మంత్స్ పైనే అయింది ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించి నేను. ఇప్పుడు పనికొచ్చింది నాకు ఈ విధంగా. శారీ కట్టుకుంటే లుక్ కూడా చాలా బాగా సెట్ అయింది. అండ్ ఈ శారీ వచ్చేసి ప్రశాలిని కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను నేను. ప్రశాలిని కలెక్షన్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒకసారి వాళ్ళకి మెసేజ్ చేస్తే ఈ శారీస్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా సెండ్ చేస్తారు, చక్కగా మీ ఇంటికి డెలివరీ చేసేస్తారు. సో ఈ శారీ కట్టుకుంటే ఫైనల్ లుక్ ఎలా ఉంది అనేది చూసేద్దాం.
సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.